నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మోపిదేవి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కేంద్ర ప్రభుత్వ హౌసింగ్ బోర్డు డైరెక్టర్, తమిళనాడు రాష్ట్రంలోని ఎయిర్పోర్ట్ల అడ్వైజరీ కమిటీ సభ్యులు, ఆఫ్రికా ఖండంలోని గాబన్ కు దక్షిణ భారతదేశ రాయబారి, Image Group of Industries chairman Guduru Radhakrishna కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దేవస్థానానికి వచ్చిన రాధాకృష్ణకు డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాద్ సూచనలతో ఆలయ సూపరింటెండెంట్ అచ్యుత మధుసూదన్ రావు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు. ఆలయ ఆవరణలో గల నాగపుటలో రాధాకృష్ణ కుటుంబ సమేతంగా పాలు పోసి మొక్కుబడులు చెల్లించుకున్నారు. అనంతరం వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకునగా ఆలయ పండితులు వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాధాకృష్ణ దంపతులను అచ్యుత మధుసూదన్ రావు ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించి శ్రీ స్వామి వారి చిత్రపటాన్ని అందజేశారు. కార్యక్రమంలో మోపిదేవి ఎస్ఐ ఎలుగుబంటి వీర వెంకట సత్యనారాయణ, రాధాకృష్ణ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో సూర్యం ఓం యశస్కరోబలముహూర్తమేవరా సంకీర్ణరాగా స్వపతిర్నాగా సుమంగ.
సార్ సార్ ఒకసారి చూడండి.